షలోం. ప్రభు నామంలో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క Zion కొండ మీద నుండి ఈ యొక్క ఒలీవల చెట్ల నీడలో నిలబడి మీతో ఈ రకంగా మాట్లాడడానికి కృప చూపించిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉన్నది, Jerusalem క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, Jerusalem ఆ నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఈ యొక్క Jerusalem క్షేమం కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత, బాధ్యత ప్రతి క్రైస్తవుని మీద ఉన్నది. ప్రస్తుతము ఇజ్రాయెల్ దేశం ఎటువంటి క్లిష్ట పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నదో మీరు స్పష్టంగా అర్థం చేసుకున్నట్లయితే ఇంకా అర్థవంతంగా, స్పష్టంగా భారముతో ప్రార్థన చేయడానికి అనువుగా ఉండిద్ది అనేసి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఓకే, ఇజ్రాయెల్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటి అని అంటే ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశం ఎదుర్కొంటున్న యుద్ధ వాతావరణం. అయితే చాలా మందికి తెలియని అంశం ఏంటి అని అంటే సరిహద్దుల్లో ఇజ్రాయెల్ దేశం ఎంత భయంకరంగా పోరాడుతూ ఉన్నదో దేశంలో కూడా అంత భయంకరంగా నిరసనలు, ఆందోళనలు ఎదుర్కొంటూ ఉన్నది. అంతేకాదు, దీనికి తోడుగా సుప్రీంకోర్టు కూడా గత ఇరవై ఐదో తారీఖు నాడు మంగళవారం రోజు ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. ఈ సంచలనాత్మకమైన తీర్పు ఏంటి, ఈ తీర్పు నెతన్యాహు ప్రభుత్వాన్ని ఏ విధముగా ప్రభావితం చేస్తూ ఉన్నది, అలాగే ఇంత భయంకరమైన యుద్ధ వాతావరణంలో దేశంలో ఎందుకు నిరసనలు వ్యక్తమవుతా ఉంటున్నాయి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అని అంటే దీని వెనకాల కొంత బ్యాక్గ్రౌండ్ మనం పరిశీలించాలి. క్లుప్తంగా ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటో నేను మీకు వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి, చివరి వరకు చూడండి. ఇజ్రాయెల్ దేశంలో మనం యూదులను కనుక గమనించినట్లయితే వీరిని మూడు గ్రూప్స్గా మనం విభజించవచ్చు. ఒకటి సెక్యులర్ యూదులు. ఈ సెక్యులర్ యూదులు ఎవరు అని అంటే వీళ్ళు ఎక్కువగా పెద్ద ఆచార వ్యవహారాలను లేదా ఈ యొక్క మతపరమైన వ్యవహారాలను పెద్దగా పట్టించుకోరు, ఏదో తూతు మంత్రంగా పాటిస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా వెస్టర్న్ కల్చర్ని ఫాలో అవుతూ ఉంటుంటారు. వారి జీవన విధానము, జీవన శైలి అంతా వెస్టర్న్ కల్చర్తో కూడుకున్నట్టుగా ఉండిద్ది. కానీ దేశము, వారి యొక్క ఆ యూదులము అనే ఆ అస్తిత్వము, ఈ వీటి దగ్గరకు వచ్చే వరకు మాత్రం ఎవ్వరు కాంప్రమైజ్ గారు. వాళ్ళు సెక్యులర్ యూదులైనా నాన్ సెక్యులర్ యూదులైనా కానీ ఎవరైనా కానీ ఈ దేశం అనే ఫీలింగ్ దగ్గరకు వచ్చే వరకు, వారి యొక్క అస్తిత్వం అనే ఫీలింగ్ వచ్చే వరకు అద్భుతంగా ఏకమైపోతారు. అస్సలు వాళ్ళలో ఉన్న ఆ ఏకత్వము చూడడానికి అద్భుతంగా అనిపించింది. ఎందుకనంటే నేను ఇక్కడ చూస్తూ ఉంటున్నాను కదా, అసలు అందరూ ఏకమైపోతారు, ఆ వన్నెస్ మాత్రం అమేజింగ్గా ఉండిద్ది. రెండవది ఆర్థోడాక్స్ యూదులు. వీళ్ళు కొంచెం మతపరమైన వాటి పట్ల ఎక్కువ శ్రద్ధ కనపరుస్తూ ఉంటుంటారు. మూడవది వచ్చేసి అల్ట్రా ఆర్థోడాక్స్ యూదుల గుంపు. ఇంకా వీళ్ళైతే ఇంకా యేసుక్రీస్తు ప్రభుల కాలంలో ఉన్న శాస్త్రులు పరిశీలతో మనం పోల్చుకోవచ్చు. ఎందుకనంటే వీరు పుట్టిన నాటి నుండి మరణించేంత వరకు కూడా వీరి జీవితం ఎక్కువగా తొరాను ధ్యానం చేయడంలోనే ఎక్కువ గడుపుతూ ఉంటుంటారు. వీరికి సపరేట్గా స్టడీ సెంటర్స్ ఉంటా ఉంటుంటాయి అన్నట్టు. ఈ యొక్క యూదా మత ఆచారాలను, సాంప్రదాయాలను వారు అలా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటుంటారు అన్నట్టు. అయితే ప్రజెంట్ నెతన్యాహు గవర్నమెంట్ ఉంది కదా, ఈ నెతన్యాహు ప్రభుత్వాన్ని స్థాపించడానికి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఈ యొక్క అల్ట్రా ఆర్థోడాక్స్ గుంపుకు సంబంధించిన రెండు రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయి. వాళ్ళు మద్దతు తెలిపారు కాబట్టే నెతన్యాహు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. కాకపోతే వీళ్ళు నెతన్యాహు గారికి మద్దతు తెలపాలి అని అంటే వాళ్ళు కొన్ని డిమాండ్లను ముందు పెట్టడం జరిగింది. ఏంటివి అనంటే, ఈ అల్ట్రా ఆర్థోడాక్స్ రాజకీయ పార్టీల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అని అంటే, ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశానికి రాజ్యాంగం లేదు కాబట్టి ఈ దేశానికి రాజ్యాంగం కావాలి, అది ధర్మశాస్త్రమే రాజ్యాంగం అవ్వాలి అనేది ఈ అల్ట్రా ఆర్థోడాక్స్ జూయిష్ పార్టీస్ యొక్క ప్రధానమైన లక్ష్యం. ధర్మశాస్త్రాన్ని రాజ్యాంగం చేయడం, అదేవిధంగా ఇక్కడున్న యూదుల యొక్క వస్త్రధారణ కూడా కంప్లీట్గా వాక్యానుసారంగా మార్చాలి అని అనడం. ఎందుకనంటే చాలామంది ఈ యొక్క సెక్యులర్ యూదుల వస్త్రధారణ ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, అంత భయంకరంగా ఉండిద్ది. సో ప్రతి ఒక్కరూ షబ్బాతును సంపూర్ణంగా పాటించడం కావచ్చు, ఈ యొక్క యూదా మత సంప్రదాయాలను గురించి కొన్ని కొన్ని డిమాండ్లను నెతన్యాహు గారి ముందు పెట్టడం జరిగింది. ఎంతగా అంటే ఇప్పుడు ఈ యొక్క ఇజ్రాయెల్లో వారికి ఎలాల్ ఫ్లైట్స్ అని ఉంటాయి. మన ఇండియాలో ఏ విధంగా అయితే ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఉండిద్దో వీరికి ఎలాల్ ఫ్లైట్స్ ఉంటాయి అన్నట్టు. ఈ యొక్క ఎలాల్ ఫ్లైట్స్లో కూడా స్త్రీలు పురుషులు సపరేట్గా కూర్చోవాలి అనే అంతగా మరి నెతన్యాహు గారి ముందు డిమాండ్లు పెట్టడం జరిగింది. ఈ నెతన్యాహు గారు ఈ అల్ట్రా ఆర్థోడాక్స్ పార్టీస్తో కలిపి ధర్మశాస్త్రాన్ని రాజ్యాంగం చేస్తే పరిస్థితులు ఏంటి, ఇంకా అప్పుడు సెక్యులర్గా జీవించలేము అన్న ఒకలాంటి ఇన్సెక్యూరిటీతో కొన్ని నిరసనలు దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఇవి ఈ యొక్క అక్టోబర్ సెవెంత్ అటాక్ కంటే ముందు నుండి జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం జరుగుతూ ఉన్న నిరసనలకు కారణం ఏంటి అని అంటే, ఇజ్రాయెల్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక రూల్ ఉంది. ఏంటి అని అంటే, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఏ స్త్రీ అయినా పురుషుడైనా కానీ ఆర్మీలో జాయిన్ అవ్వాలి, ఆర్మీలో సేవలు అందించాలి. స్త్రీలైతే రెండు సంవత్సరాలు, పురుషులైతే మూడు సంవత్సరాలు. అయితే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు అల్ట్రా ఆర్థోడాక్స్ గుంపుకు సంబంధించిన యూదులు ఉన్నారు కదా, వారి పిల్లలకు మాత్రం ఎగ్జామ్షన్ ఉండేది. ఎందుకనంటే వీళ్ళు ఈ యొక్క తొరాను స్టడీ చేయడానికే వారి జీవితాన్ని సమర్పించుకున్నారు కాబట్టి వారికి ఎగ్జామ్షన్ ఉండేది. అయితే చాలా మంది మెజారిటీ ప్రజలు ప్రస్తుత ప్రభుత్వానికి తిరగబడడానికి గల కారణం ఏంటి అని అంటే, అల్ట్రా ఆర్థోడాక్స్ గ్రూప్కి సంబంధించిన యూదులు కూడా వారి పిల్లలు కూడా యుద్ధంలో జాయిన్ అవ్వాలి, వాళ్ళు కూడా మిలిటరీలో జాయిన్ అవ్వాలి అనేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూ ఉంటున్నారు.
ఆ ఒత్తిడిలోనే భాగంగా సుప్రీంకోర్టు కూడా తీర్పునిచ్చింది. అందరూ సమానమే, సెక్యులర్ అయినా, ఆర్థోడాక్స్ అయినా, అల్ట్రా ఆర్థోడాక్స్ అయినా, ఏ యూదులైనా కానీ ప్రతి ఒక్కరూ ఆర్మీలో జాయిన్ అవ్వాల్సిందే అనేసి తీర్పునివ్వడం జరిగింది. నెతన్యాహు గారికి కూడా అల్టిమేట్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అర్జెంటుగా మీరు ఈ అల్ట్రా ఆర్థోడాక్స్ గ్రూప్కి సంబంధించిన యూదుల పిల్లల్ని కూడా ఆర్మీలో జాయిన్ చేసుకోండి అనేసి. అయితే ఈ తీర్పు, ఈ ఆందోళనలు నెతన్యాహు ప్రభుత్వానికి ఏ రకంగా ఇబ్బందిని చేకూరుస్తాయి అని అంటే, నెతన్యాహు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నది ఎవరు? అల్ట్రా ఆర్థోడాక్స్ రాజకీయ పార్టీలే. ఇప్పుడు సుప్రీంకోర్టుకు తల వంచి ఈ అల్ట్రా ఆర్థోడాక్స్ పార్టీలకు సంబంధించిన ఆ గ్రూపుకు సంబంధించిన యూదులను ఆర్మీలోకి పంపించేస్తే ఈ పార్టీలు వారి మద్దతును విరమించుకుంటాయి. వీళ్ళు గనక వారి మద్దతును విరమించుకుంటే నెతన్యాహు ప్రభుత్వం ఈ యుద్ధ వాతావరణంలో కూలిపోయిద్ది. ఒకవేళ సుప్రీంకోర్టు చెప్పినట్టుగా నెతన్యాహు గారు చేయలేదనుకోండి, మిగతా ప్రజల్లో నుండి భయంకరమైన నిరసనలు, ఆందోళనలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటున్నాయి. ఇటు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నెతన్యాహు ప్రభుత్వానికి క్లిష్టమైన పరిస్థితి ఉన్నది. దయచేసి గమనించండి, మనమేమో నెతన్యాహుకు సపోర్ట్ అని కాదు, లేకపోతే వేరే వాళ్ళకి అగేనెస్ట్ అని కాదు. కాకపోతే ఏంటి అని అంటే, ప్రస్తుతం ఉన్న యుద్ధ వాతావరణంలో, భయంకరమైన యుద్ధ వాతావరణం, హెజ్బొల్లా వాళ్ళు కావచ్చు, అనేక తీవ్రవాద సంస్థలు భయంకరంగా హెచ్చరిస్తూ ఉంటున్నాయి. ఈ పరిస్థితుల్లో దేశంలో ఇంత భయంకరమైన ఆందోళనలు, సుప్రీంకోర్టు తీర్పు, ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో నెతన్యాహు ప్రభుత్వం ఉన్నది. ఈ యుద్ధ వాతావరణంలో, ఈ క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ లోపల జరిగే ఆందోళనలు చుట్టూ ఉన్న శత్రువులకు అనుకూలంగా మారే అవకాశం ఉన్నది. దయచేసి గమనించండి, ప్రభుత్వాలు దేవుని స్వాధీనంలో ఉన్నవి. ఆయన సార్వభౌముడు, రాజుల హృదయాలు ఆయన చేతిలో ఉన్నవి. కాకపోతే ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఎంతైనా ఉన్నది. దేశం లోపల జరుగుతున్న ఆందోళనలు సద్దుమణుగులాగున ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. అంతేకాదు, బందీలుగా ఉన్న వారందరినీ ప్రభుత్వం విడిపించడానికి దేవుడు కృప చూపించలాగున, ఐడిఎఫ్ సోల్జర్స్ కూడా దేవుడు కాపుదలను అనుగ్రహించలాగున మనం ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. అంతేకాదు, దయచేసి గమనించండి, అంత్యకాలంలో ఉన్నాం మనం. ఇజ్రాయెల్ దేశంలో ప్రతి ఒక్కరూ ధర్మశాస్త్రాన్ని ఎత్తి పట్టుకునేలాగున, ప్రతి ఒక్కరూ దేవుని వైపు తిరిగి నిజంగా వాళ్ళు ధర్మశాస్త్రాన్ని కనుక ధ్యానం చేసినట్లయితే వారి మనోనేత్రాలు తెరవబడి అసలైన మెస్సయ్య క్రీస్తు అని వీరందరూ గ్రహించలాగున మనమందరం ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత ప్రభుత్వం గురించి ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. అంతేకాదు, ముందు ముందు నేను అనేకమైన వీడియోస్ని మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నాను. అనేక బిబ్లికల్ సైట్స్ ఉన్నాయి, వాటన్నిటిని కవర్ చేసి ఆ వాక్యానుసారంగా మీ ముందుకు తీసుకొని రావాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి దయచేసి మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క క్రైస్తవ సహోదరి సహోదరులకు షేర్ చేయవలసిందిగా ప్రభునామంలో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.